నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, ప్రపంచం అంతా డిజిటల్ మయమైపోయింది.
నమస్తే పద్మిని. అవును,
ఇదివరకు రోజుల్లో మీరు లెటర్స్ రాసేవారా?
మా నాన్నగారికి మా నాన్నగారు ఇక్కడ ఉండేవారు కాదు కదా, సౌదీలో ఉండేవారు.
అవును, సౌదీకి రాసేవారా లెటర్స్?
కంపల్సరీ మా నాన్న నుంచి లెటర్ వచ్చింది అంటే ఉబ్బి తబ్బిబ్బు అయిపోయేవాళ్ళం అసలు.
సంబరమా?
ఎప్పుడైనా కానీ చదువుకోవాలి కంపల్సరీ. ఇప్పటికీ మా నాన్నగారు ఎన్వెలప్ మీద ఎయిర్మెయిల్ కవర్స్ అనేవాళ్ళం దాన్ని. ఎయిర్మెయిల్ కవర్స్ అంటే అవుట్ అదర్ కంట్రీకి పంపించే కవర్స్ అనమాట. వాటి మీదే కంపల్సరీగా రాయాలి మనము అడ్రస్.
ఎన్వలప్స్
అది అది ఇంకా from Uday Shankar Saudi Arabia to Sravanthi అని చెప్పి రాసిన ఎన్వెలప్ ఉంది, ఇంకా నేను దాచుకున్నాను.
ఉన్నాయా?
<laughs>
చదువుతూ ఉంటే అదో తెలియని ఆనందం.
లెటర్ చాలా మనని ఉత్సాహపరుస్తుంది పద్మిని. అదొకటిను మన మనసులో ఏముంది అనేది ఇక్కడున్నది ఇక్కడున్నది చేత్తో బయటకు వచ్చేస్తుంది బయటకు వచ్చేస్తుంది.
వాక్యాల రూపంలో.
నువ్వు ఏదైనా చెప్పాలి అనుకుంటే ఎప్పుడైనా ఏమని అనుకుంటావు, ఫోన్లో ఉన్నాం కదా చెప్పచ్చో చెప్పకూడదు, కలిసినప్పుడు చెప్దాంలే అనుకుంటాం. కలిసినప్పుడు పక్క పక్కన ఉన్నప్పుడు కొన్ని విషయాలు చెప్పలేం. అదే మనం లెటర్ రాస్తున్నాం అనుకో, ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా రాయడం రాయడానికి చాలా సహకరిస్తుంది మన మనసు.
బ్యూటిఫుల్. అసలు ఆ లెటర్ కల్చరే పోయింది.
అది కదా.
దో మన ఏమైనా వచ్చేవి అంటే మన జాబ్ రిలేటెడ్ లెటర్స్ అవే ఇంకా ఎక్కువగా ఉన్నప్పటికీ ఒకరి మధ్య ఒకరి సంభాషణ విధానం. ఇది వరకు లెటర్ ఫ్రెండ్స్ కూడా ఉండేవాళ్ళు కదా, కలం స్నేహితులు.
లెట్ కలం స్నేహితులు ఉండేవాళ్ళు, వాళ్ళని ఎవరు చూసేవాళ్ళు కాదు.
అసలు ఎంత మంచి ఎరా అది అసలు నిజంగా.
<laughs>
దాన్ని డెఫినెట్గా
ఆ పాట గుర్తుందా నీకు? ప్రియా నిన్ను చూడలేక ఊహలలో నీరు పురాక.
అవును, అసలు ఆ ఎరా మళ్ళీ వస్తే బాగు బాగుంటుంది. ఈ జనరేషన్ కూడా that
మంచి నావల్ కూడా ఉంది పద్మిని, వెన్నెల్లో ఆడపిల్ల అని చెప్పి మంచి నావెల్ ఉంది. ఆ అమ్మాయి కనపడకుండా లెటర్స్ రాస్తూ ఉంటుందన్నమాట. చాలా ఇష్టపడతారు అని విన్నా. నావల్స్ అంటే చదవనిచ్చేది కాదనుకో మా అమ్మ, కానీ చెప్పేది ఇట్లా అమ్మాయి కనపడకుండా మాట్లాడుతూ ఉంటుంది అని. ఏదైనా మూవీ ఇట్లా చూసినప్పుడు దానికి మా అమ్మ రిలేట్ చేసేదన్నమాట, ఆ నావెల్ లాగా తీసుకున్నారు అని చెప్పి.
right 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 మళ్ళీ ఎప్పటికైనా అలాంటి అలాంటి రోజులు రావాలి. ఈ జనరేషన్ కూడా ఆ స్వీట్నెస్ని ఎంజాయ్ చేయాలి. సరే, ఇప్పుడు ఈ లెటర్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఆల్మోస్ట్ ఒక one one and half months క్రితం అనుకుంటా మనీకి లెటర్ రాయిచ్చు పద్మిని అని మీరు నాతో చెప్పారు.
అవును,
అది ప్రేక్షకులకు కూడా ఒకసారి చెప్దామా?
తప్పకుండా చెప్దాం, <laughs> తప్పకుండా చెప్దాం.
చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఏంటక్క మనీకి లెటర్ రాస్తే మరి అడ్రస్ ఏం రాస్తాం?
ఎందుకు మనీ అది యూనివర్స్ అబండెన్స్ అంతే, ఇంకా ప్రతి చోట ఉంది అబండెన్స్ అనేది, ఎక్కడ లేదు చెప్పు.
రైట్.
అన్ని చోట్ల అన్ని రూపాంతరం చెందుతూ ఉంటుంది అబండెన్స్ అంతే. రూపాంతరం చెందుతూ ఉంటుంది అబండెన్స్ అంతే. అయితే ఎక్కడైతే మనం రాయాలి అనుకున్నప్పుడు ఎక్కడో వేరే చోటగా ఉంది అనుకునే కదా లెటర్ రాస్తాం ఎవరికైనా కూడా. సో ఆ మనీకి మనం ఏమని రాస్తాము అని అంటే డియర్ మనీ అని స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ రైట్ సైడ్ మీరు మీ ప్లేస్, మీ పేరు, మీ ప్లేసు రాసేసేయండి, ఎక్కడున్నారు
చూపిద్దాం మనం ఎలా రాసుకోవాలో లైవ్ లో చూపిద్దాము.
చూపిద్దాం. అయితే డియర్ మనీ అని స్టార్ట్ చేయాలి. చేసిన తర్వాత అంతకుముందు మీకు మనీ వల్ల ఎటువంటి భయానక సందర్భాలు ఏర్పడ్డాయి, మనీ వల్ల ఎలాంటి ఇన్సెక్యూరిటీ మీరు మీకు కలిగింది, మీరు ఫేస్ చేశారనేది రాయండి.
ఫేస్ చేశారు.
రాసిన తర్వాత ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్ ఏంటంటే మీరు డబ్బుని అనాలోచితంగా ఎక్కడ ఖర్చు పెట్టారు, ఎన్ని సంవత్సరాలు అలా ఖర్చు పెట్టారు.
రైట్. అయితే అది చాలా ఆనెస్ట్గా చెప్పాలి.
హానెస్ట్గా ఎవరికో చెప్పక్కర్లేదు కదా, పేపర్ మీద రాస్తున్నాం కాబట్టి మనం హానెస్ట్గా రాసుకుంటాం,
అదే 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 I meant యూనివర్స్కి చెప్పాలి అని.
అది <laughs> అదే అంటున్నా. కానీ ఎవరికైనా చెప్పాలంటే భయపడతాం పద్మిని, అందరికీ చెప్పలేకపోవచ్చు. అంటే నాకంటే ఎవరైనా విన్నా తప్పేం లేదులే, నా పరిస్థితి అందరికీ తెలుసు కాబట్టి నేను చెప్ చెప్పచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మనం ఎలాంటి స్టేజ్ని లో ఉన్నామో, ఎలాంటి టనల్లో ఉన్నామో ఎవరికి తెలీదు.
రైట్
వీళ్ళు బాగానే ఉన్నారులే, వెలుతురులో ఉన్నారే అని బయట ప్రపంచానికి తెలుసు. అలాంటప్పుడు వాళ్ళు చెప్పలేరు కదా, వాళ్ళ బయట బహిర్గత పరుచుకోలేరు.
రైట్
సో అలాంటప్పుడు చెప్పలేని పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఎలాంటి పరిస్థితుల్ని ఫేస్ చేస్తున్నారు, ఎందుకు ఫేస్ చేస్తున్నారు? ఇవాళ మన దగ్గర వంద రూపాయలు లేవు అని అంటే ఎప్పుడో కనీసం మన తాత ముత్తాతలన్నా ఒక రెండు వేల రూపాయలు అనాలోచితంగా ఖర్చు పెట్టారు కంపల్సరీగా, అనాలోచితంగా ఖర్చు పెట్టారు కంపల్సరీగా. కాబట్టి ఇవాళ మన దగ్గర లేదు.
రైట్.
చాలా సందర్భాల్లో నేను విన్నా, మా తాతలు అలా చేసి ఉండకపోతే, మా నాన్న అలా చేసి ఉండకపోతే, నేను ఎన్నిసార్లు అన్నాను మా అమ్మ అలా నమ్ముండకపోతే.
అవును, చాలా ఇళ్లల్లో చూస్తాం.
అది వాళ్ళు చేసిన మిస్టేక్ అని వాళ్ళకి తెలియదు, కానీ మనకు అర్థమైంది కదా ఇప్పుడు. సో ఇలాంటి తప్పు జరిగింది అని చెప్పి ఖచ్చితంగా మనము చెప్పుకోవచ్చు అనమాట. రాయాలి. రాసిన తర్వాత అసలు ఇప్పుడు నీకు అమౌంట్ నీ దగ్గరికి వస్తే నువ్వు ఏం చేస్తావు, నువ్వు ఎలా ఖర్చు పెడతావు, నువ్వు ఇల్లు కట్టుకుంటావా, లేకపోతే పిల్లలకి ఏమైనా కొని పెడతావా, లేకపోతే అప్పులు తీర్చేస్తావా, లేకపోతే మీ అమ్మని మీ నాన్నని ఏమన్నా ఎక్కడికన్నా తీసుకెళ్తావా, మీ అమ్మకి మీ నాన్న కోసం ఇల్లు కొనాలనుకుంటున్నావా, ఉంటుంది కదా అయ్యో పాపం వాళ్ళు మొన్నటిదాకా సొంత ఇంట్లో ఉన్నారండి, ఏవో కొంచెం కొన్ని సందర్భాల్లో ఆ సొంత ఇల్లు కూడా అమ్మేయాల్సి వస్తుంది కాబట్టి అమ్మేయాల్సి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇల్లు కొనాలనుకుంటున్నాం, మాకు కుదరట్లేదు, ఏం చేయాలనుకుంటున్నాం?
అప్పులు తీర్చేస్తావా, తీసుకెళ్ళి
చాలా డబ్బు ఉంది అనుకుంటే అసలు నువ్వేం చేస్తావు? ఎవరికైనా ఖర్చు పెడతావా, గోశాలకి ఇస్తావా, వేద పాఠశాలకి ఇస్తావా, లేకపోతే నేను ఈ కమ్యూనిటీలో ఏమైనా పంచుతావా అనేది కూడా రాయాలి. రాసిన తర్వాత ఇప్పుడు నీకెంత అవసరం, ఈ రోజున నీకెంత అవసరం అనేది రాయాలి. అది రాసిన తర్వాత గ్రాటిట్యూడ్ రాయాలి. గ్రాటిట్యూడ్ రాసేసి కింద మీ సంతకం పెట్టేసేయాలి.
బ్యూటిఫుల్.
పెట్టేసి చక్కగా అది మడత పెట్టేసుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. యూనివర్స్కి తప్పకుండా వెళ్తుంది. అయితే ఎవరికన్నా అలా అలా రాస్తే కనుక నేనేం చెప్తాను అంటే రెండు లెటర్స్ రాయండి, సేమ్ సేమ్ మళ్ళీ కాపీ చేసేసేయండి. ఒక లెటర్ ఏమో పర్స్లో పెట్టుకోండి, ఒక లెటర్ ఏమో శుభ్రంగా మన క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్లో చక్కగా చేతులు జాగ్రత్తగా అది కా బర్న్ చేసేసి కాల్ చేసి యూనివర్స్కి పంపించండి. అటు యూనివర్స్కి వెళ్ళిపోతుంది స్పీడ్గా.
అంటే ఆ యాషెస్ని కలెక్ట్ చేసుకుని
యాషెస్ని కలెక్ట్ చేసి మనం ఉఫ్ఫను ఊదమని చెప్తాం కదా, అలా చేయండి. అలా చేస్తే చాలా బా పర్స్లోనూ ఉంటుంది, అక్కడ ఉంటుంది. తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లో మీ మీ కోరికలు నెరవేరుతాయి.
ఎన్నాళ్లలో పక్క
పద్మిని, ఇక్కడ మనము నేను కూడా చాలాసార్లు అదే ఇందాక వచ్చేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి చాలా గట్టిగా గుర్తుపెట్టుకొని చెప్పాను. ఎందుకంటే మనం అందరినీ కాలర్స్ని అడుగుతాం, మీకేమైందండి మీకేమైంది, వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, మాకు ఈ పని అయిందండి అని రివ్యూ తీసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ నువ్వు నా రివ్యూ తీసుకోవాలి, ఎందుకంటే చాలా thanks.
ఆహా
ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ దైనందిన జీవితంలో చాలా బిజీ షెడ్యూల్స్లో ఇంత బిజీగా ఉండడం నాకు అలవాట్లేదు పద్మిని, అది కూడా ఓపెన్గా చెప్తున్నాను. రెడ్ టీవీకి రాకముందు ఇంత బిజీ షెడ్యూల్ నాకు అలవాట్లేదు. వర్క్ చేసేదాన్ని కానీ టైం ఉండేది నా దగ్గర, ఎనఫ్ టైం ఉండేది. ఇప్పుడు అసలు ఎనఫ్ టైం లేదు అసలు. అయితే నాకు అర్జెంటుగా అమౌంట్ కావాలి, అది చాలా పుల్ చేసినా కూడా మీరు నమ్ముతారో నమ్మరో ఫైవ్ ల్యాక్స్ రూపీస్ తక్కువ అయ్యాయి పద్మిని. నీకు కూడా చాలాసార్లు చెప్పాను, ఈ టైం కల్లా కట్టాలమ్మా, ఈ టైం కల్లా కట్టాలమ్మా అని చెప్పి చాలా మొన్న ఈ మధ్యలో.
అవును, ఆ సందర్భం తెలుసు.
అయితే ప్రేక్షకులకి ఏదైనా చెప్పాలి, you red TV సబ్స్క్రైబర్స్ని ఏదో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, కుటుంబం పెరిగింది, సభ్యులు పెరిగారు, రెండు లక్షలు అయ్యారు సభ్యులు మీరు అనడం కాదు. నిజంగానే నేను మా కుటుంబ సభ్యుల్లాగానే భావిస్తున్నా. ఎందుకంటే ఒక్కొక్కసారి night twelve o'clock one o'clock కూడా నేను కూర్చొని ఇంకా ఏదైనా రెమెడీ ఉందా మనీకి సంబంధించి అని చెప్పి వెతుకుతూ ఉంటా.
Hundred percent.
అట్లా మీకోసం వెతికినప్పుడు నిజంగా అది నాకేం స్వార్థం లేదు కదా దాంట్లో.
అవును.
మీకోసం వెతికినప్పుడు నాకు దొరికిన remedy bank of universe remedy.
Check remedy.
Bank of universe check remedy కాకుండా మనం bank of universe remedy paper మీద రాసాం, Bank of universe remedy అని.
ఇంకోటి paper మీద. రైట్,
అయితే ఆ బ్యాంక్ ఆఫ్ సత్యంగా చెప్తున్నాను, bank of universe remedy first time నేను ఇక్కడే చేశాను, ఇలా చేయండి అని.
అవును,
నాకు ఎందుకు అది చూడంగానే చాలా నమ్మకం అనిపించింది పద్మిని, ఇది అవుతుంది అని. అంటే యూనివర్స్ అనేసరికి నాకు ప్రాణం లేచి వచ్చింది. ఇంకా ఇంకా కొన్ని నెంబర్స్ మన ఓన్వి కూడా నేను రాశాను, దాన్ని కొంచెం అంటే పని చేస్తుందనే నమ్మకంతో చెప్పాను.
ఎలాబరేటివ్గా
రాసేసిన తర్వాత మీరు వీడియోలో చూడండి, డాష్ పెట్టాను అమౌంట్ దగ్గర. నా ఉద్దేశం ఏంటంటే నాకు కావాల్సిన అమౌంట్ రాద్దాము అని చెప్పి మామూలుగా పెట్టేశాను. పెట్టిన తర్వాత నేను చాలాసార్లు చెప్తాను, నీ సబ్ కాన్షియస్ మైండ్ ఒప్పుకోవాలి. నువ్వు దారిలో వెళ్తూ ఉంటే నీకు ఐదు లక్షలు దొ పది లక్షలు దొరుకుతాయో కోటి రూపాయలు దొరుకుతాయో అని చెప్తే నువ్వు నమ్మకు, ఎందుకంటే అది నీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్మదు, యాక్సెప్ట్ చేయదు.
యాక్సెప్ట్ చేయదు, రైట్.
చక్క కరెక్ట్ వర్డ్, యాక్సెప్ట్ చేయదు.
రైట్.
అప్పుడు నా సబ్ కాన్షియస్ మైండ్ ఐదు లక్షలకి యాక్సెప్ట్ చేయలేదు పద్మిని. నేను ఆ పేపర్ తీసుకొచ్చి చూపిస్తాను మీకు. అక్కడ నేను వీడియో అయిపోయిన తర్వాత ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అని రాసుకున్నాను. ఓకే, రాసుకున్నాను. సౌందర్య లహరి బుక్లో పెట్టేశాను, అమ్మవారి బుక్లో. మర్చిపోయాను, ఇంకా మర్చిపోయాను టోటల్గా. మనం సౌందర్య లహరి గురించి కూడా చెప్దాం అనుకుంటున్నాం కదా, ఆ బుక్ క్యారీ చేస్తున్నాను, ఆ బుక్లో పెట్టేసి మర్చిపోయాను.
అవును అవును.
ఇంక నేను ఇక నేను ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా, ఎక్కడ అడగాలి, ఎవరిని అడగాలి, అప్పు చేయాలంటే మరీ బాధ కదా, మళ్ళీ మనం ఇంట్రెస్ట్ కట్టాలి అది ఇదని ఆలోచన చేస్తున్నా. చేస్తూ చేస్తూ ఉంటే శ్రీమన్నారాయణ గారు అని చెప్పి మాకు ఎల్ఐసి చేసి పెడుతూ ఉంటారు ఆయన. అప్పుడు ఆయన వచ్చినప్పుడు అడగలేక అడగలేక ఆయన అడిగాను, నాకు ఇట్లా కావాలండి డబ్బులు. ఎందుకండి మీ పాలసీ ఉంది కదా, మీ పాలసీ ఉంది కదా, ఎందుకు మీకు గుర్తులేదా అంటే, అసలు అలా ఐడియానే రాలేదండి నాకు, ఏం పర్వాలేదు అని చెప్పి ఆయన రావడం, పేపర్స్ అన్ని సంతకం పెట్టించుకోవడం. నాకు డేట్ ఏప్రిల్ రెండో తారీఖు అని అంటే మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు క్రెడిట్ అయిపోయాయి.
బాబా
ఎంత క్రెడిట్ అయ్యాయి? Three lakhs sixty thousand credit అయినాయి. క్రెడిట్ అయినాయి. నేను వేరే అకౌంట్లో, ఈయన అకౌంట్లో అన్ని డబ్బులు పుల్అవుట్ చేస్తే ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ కరెక్ట్గా.
బాబా బాబా బాబా,
<laughs>
ఇంత యాక్యురేట్గానా?
ఇంత యాక్యురేట్గా
<laughs> అమేజింగ్,
అసలు మర్చిపోయాను అది. నేను ఎప్పుడు కూడా మీకు చెప్తుంటాను, గ్రాటిట్యూడ్ చెప్పండి, గ్రాటిట్యూడ్ చెప్పండి అని. మర్చిపోయినా యూనివర్స్ ఏదో ఒక రకంగా మనకు గుర్తు చేస్తుంది, నేను నీకు ఇది చేశాను అంటే. ఏంటంటే గ్రాటిట్యూడ్ చెప్తే మళ్ళీ మనకు ఇంకోటి చేయడానికి రెడీగా ఉందన్నమాట.
how beautiful. <laughs>
అయితే అది నేను మొన్న సౌందర్యలహరి పారాయణకి వెళ్తున్నానని చెప్పాను కదా, సౌందర్యలహరి పారాయణ అమ్మవారి బుక్ ఇట్లా ఓపెన్ చేయగానే bank of universe four lakhs fifty thousand కనపడింది. ఆశ్చర్యపోయాను నేను, అవును కదా ఆ రోజు నేను రాశాను అని. అమ్మవారికి వెంటనే, అమ్మ ఎంత దయగల తల్లివమ్మ నిజంగా, అసలు ఎక్కడ అప్పు లేకుండా ఎల్ఐసీది ఏముంది పద్మిని, మనకు ఫిఫ్టీ ఎన్పి పడుతుంది అంతే, మనం కట్టిందానికి చాలా తక్కువ పడుతుంది. మనం నెలకింత కట్టేసుకోవచ్చు, నెలకి ten to ten thousand twenty thousand మనం కట్టేసుకోవచ్చు హాయిగా, ఎవరు మన ఇంటికి రారు అప్పున్నామని అనరు. కాబట్టి అట్లా అరేంజ్ అయింది అనమాట.
అమేజింగ్ అక్క, కంగ్రాచులేషన్స్.
Thank you. అయితే ఎందుకు చెప్తున్నానంటే యూనివర్స్ని నమ్మండి, తప్పకుండా యూనివర్స్ చేసి పెడుతుంది.
అమేజింగ్.
నా రివ్యూ కూడా నేను చెప్పాలి, ఈ చెప్పడం కూడా ఒక గ్రాటిట్యూడ్ కిందకే వస్తుంది అనేది చెప్తున్నా. దీనివల్ల మనం గ్రాటిట్యూడ్ ఒకటి చెప్పాలనుకున్నాం. ఇక్కడ కూడా నీకు ఎంత అమౌంట్ రావాలి అంటే కోటి రూపాయలు రావాలి, రెండు కోట్ల రూపాయలు కాదు, నీకు ఎంత నువ్వు మళ్ళీ ఒక లోన్ అమౌంట్ కావాలనుకున్నా కూడా నువ్వు నెలకి కష్టపడకుండా కట్టగలగాలి ఆ ఈఎంఐ.
రాయొద్దు, ఈజీగా.
నేను కష్టపెడుతూ ఇవ్వదు కదా యూనివర్స్.
Exactly exactly.
So అలా మనం ఆలోచించుకొని మనం రాయాలి. తప్పకుండా నమ్మండి, ఈ మనీ లెటర్ కూడా తప్పకుండా పనిచేస్తుంది.
బ్యూటిఫుల్ అక్క. Last lines were like amazing. Correct. కోటి రూపాయలు వచ్చేయాలి, రెండు కోట్లు వచ్చేయాలి, దయచేసి వద్దు ప్లీజ్, అలాంటి థాట్ ప్రాసెస్లోకి వెళ్ళొద్దు, వద్దు అసలు.
నాకు ఆ రోజు ఎందుకు నా ఫైవ్ ల్యాక్స్ అంటే నాకు నో అని చెప్పి, ఎప్పుడు కూడా నా లక్కీ నెంబర్ ఫైవ్ అండి. ఎప్పుడు కూడా నేను ఫైవ్ మీద దృష్టి పెట్టేదాన్ని. ఈరోజు ఆ రోజు ఎందుకో నైన్ మీద దృష్టి పెట్టాను. Four lakhs fifty thousand nine అంటే మా మైత్రికి అందరికి పడుతుంది, నాకు కరెక్ట్ నెంబర్ కాదు. సో నైన్ నైన్ మీద ఎందుకో వెళ్ళిపోయింది నా దృష్టి ఆ రోజు.
<laughs>
సో మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏది చెప్తే అది నమ్మి చెయ్యండి. ఇంకొక విషయం చెప్పాలి లెటర్ గురించి. లెటర్ రాసే ముందు ఎప్పుడు కూడా మా పెద్దమ్మాయి ఏదైనా చెప్పాలి అని అనుకుంటే అది ఉపోద్ఘాతంలాగా లెటర్ రాసి నా చేతిలో పెట్టేది. దానికి ఏమైనా కోపం వచ్చినా, బాధ అనిపించినా, చాలా సంతోషం అనిపించిన, ఇప్పుడంటే మానేసింది కానీ లెటర్ రాసి ఇచ్చేది.
ఓ <laughs>
ఎంత నిగూఢంగా రాసేదంటే ఆ లెటరు, ఇప్పటికి నా దగ్గర రెండు మూడు లెటర్స్ ఉన్నాయి. అంటే మొత్తం బాధ అంతా వెళ్ళగక్కేది, లేకపోతే సంతోషం అంతా వెళ్ళగక్కేది అనమాట. పక్కనే ఉంటున్నావు కదా చెప్పచ్చు కదా అని నేను అనుకునేదాన్ని, అది చదువు అది చదువు అనేది. అంటే ఏంటంటే బాగా చెప్పాలనుకున్నవి ఖచ్చితంగా పేపర్ మీద ఉంటాయి అనేది మనం ఖచ్చితంగా అనుకోవచ్చు.
అక్షరాల రూపంలో ఉండాలి.
ఎట్లా రాసేదంటే కొంతమంది మన చుట్టాలు దాన్ని సైకర్ సైక్రియాటిస్ట్కి చూపించు, అదేమిటో వింతగా లెటర్లు రాస్తుందని కూడా మొదలుపెట్టారనమాట.
అయ్యయ్యో,
చివరికి నువ్వు రాసినా కూడా ఎవ్వరికి చెప్పకమ్మా, నాకొక్కదానికి ఇవ్వు, అందరి ముందు ఇవ్వకు అని చెప్పి చెప్పేదాన్ని దానికి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నాకు అర్థమైంది, పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. అంటే ఏది చెప్పాలనుకున్నా కూడా పేపర్ మీద రాస్తే అది కరెక్ట్గా వస్తుంది అనేది ఇది కూడా ఒక ఎగ్జాంపుల్ మనకి.
అమేజింగ్ అక్క. ఇంతకీ ఆ లెటర్ ఏంటి, ఎలా రాయొచ్చు అనేది చూద్దామా?
చూద్దాం.
అక్క చెప్పండి అక్క.
ఇక్కడ నా పేరు రాస్తున్నాను పద్మిని, ఫస్ట్ పేరు రాసుకోండి.
అక్క మన పేరు మనం రాసుకోవాలి.
హైదరాబాద్, ఇక్కడ హైదరాబాద్, ఇక్కడ డియర్ మనీ. ఇక్కడ మీకేమన్నా పేరు ఇటు రాయడం అలవాటు ఉంటే ఇటు కూడా రాసుకోవచ్చు. లేదండి మాకు అలా అలవాటు లేదు, కింద జస్ట్ సంతకం పెట్టి పేరు రాసి ప్లేస్ రాయాలనుకుంటే కూడా రాసుకోవచ్చు. ఇక్కడ మనం డియర్ మనీ అని రాసాం. అయితే ఫస్ట్ మీరు ఎటువంటి భయాల్ని, అంటే ఫియర్ కానీ డబ్బు లేకపోవడం వల్ల ఎంత ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు అనేది రాయండి. ఓకే. రెండు, సెకండ్ది ఏంటంటే ఎంత వేస్ట్ ఆఫ్ మనీ అయింది మీ దగ్గర నుంచి, మీ దగ్గర నుంచో మీ తల్లిదండ్రుల దగ్గర నుంచో.
ఇప్పుడు ఏ ఏ పాయింట్స్ రాయాలో మీరు పాయింట్ వైజ్ చెప్తున్నారు అంతే, మొత్తం ఎలాగా అని రాయట్లేదు.
అవునమ్మా, ఎందుకంటే మీ నీ ఫీలింగ్ నీది, నా ఫీలింగ్ నాది కదా,
ఎగ్జాక్ట్లీ మీరు ఎక్కడ వేస్ట్ చేశారో మేము అక్కడ కాదు కదా, మ్యాచ్ అవ్వదు కదా.
మ్యాచ్ అవ్వదు. మీరు కానీ మీ పెద్దవాళ్ళు కానీ ఎక్కడ చేశారని చెప్పి.
ఈ పాయింట్స్ రాయాలి. తెలుగులో కూడా రాసుకోవచ్చు అక్క.
తెలుగులో కూడా రాసుకోవచ్చు.
రైట్.
తెలుగులో రాస్తే నాకు చాలా ఇష్టం. మొన్న అదే పిల్లలకి క్లాస్ తీసుకునేటప్పుడు తెలుగులో పద్యం చెప్పండి అంటే ఒక్కళ్ళు చెప్పలే.
ఇంకే
<laughs> సో తెలుగు చాలా ఇంపార్టెంట్, మాతృభాష కదా, ఇంకా బాగా వస్తుంది. వేస్ట్ ఆఫ్ మనీ ఒకటి. రెండు ఏంటంటే మీకు మనీ అబండెన్స్ ఎంత కావాలి అంటే, మీ మనీ అబండెన్స్ ఉంటే మీరు ఏం చేస్తారు, what will you do.
మూడు.
ఇక్కడంతా మీ మంచితనం అంతా బయటికి కనిపించేస్తుంది. ఇది నా దగ్గర ఉంటేనా నేనైతేనా రోజుకి రెండు వందల మందికి భోజనం పెట్టేవాడిని అనుకుంటాను చూసారా, అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి.
అవును, అమేజింగ్.
మీరు నిజంగా ఏం చేయగ ఏం చేయగలరు, నిజంగా మనం ఏం చేయగలుగుతాం అనేది రాసేసాయి. నెక్స్ట్, మీకు ఎంత మనీ కావాలి, how much do you need, how much money you need. అంటే ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నారు, పిల్లవాడి పెళ్ళి ఉంది, పిల్ల పెళ్ళి ఉంది, పిల్ల పెళ్ళికి ఎంత ఖర్చు అవుతుందో పిల్లాడి పెళ్ళికి అంతే ఖర్చు అవుతుంది.
అవును, ఖర్చు పెడితే.
అది <laughs> పెడుతున్నాము.
<laughs> ఓకే.
ఓకే, ఎంత అమౌంట్ కావాలి, ఎంత ఖర్చు కావాలి, రా ఖర్చు పెట్టడానికి ఎంత కావాలో రాయండి. రాసిన తర్వాత మీ గ్రాటిట్యూడ్ అంటే thanks చెప్పడం అనమాట. ఓకే, థ్యాంక్ఫుల్ టు యూనివర్స్ రాయండి. రాసి ఇక్కడ మీ సంతకం పెట్టండి.
ఓకే, ఇది
అంతే, బ్యూటిఫుల్. ఇప్పుడు దీన్ని
ఏం పర్వాలేదు, మీరు ఖచ్చితంగా హ్యాండ్ బ్యాగ్లో చక్కగా మడత పెట్టేసి పెట్టేసుకోండి.
హ్యాండ్ బ్యాగ్లో
ఒక రెండు రాసుకోండి, సేమ్ లెటరు రెండు రాసేసేయండి. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కాపీ చేసేయచ్చు శుభ్రంగా. రాసేసి అది చక్కగా ఒకటేమో బర్న్ చేసేసి యూనివర్స్కి ఫోన్ పంపించేయండి.
ఒకటి పర్స్లో.
లేదు అంటే ఒకటి పర్స్లో పెట్టుకోండి. అలా బర్న్ చేయడం ఇష్టం లేదండి అనుకున్న వాళ్ళు ఉత్తి పర్స్లో కూడా పెట్టుకోవచ్చు,
రైట్ రైట్ ఇది పర్స్లో పెట్టుకోవాలి అంతేనా?
అంతే.
మరి పీరియడ్స్ వచ్చేయండి పర్స్లో మరి ఉండొచ్చా, ఇట్లాంటి డౌట్స్ సర్వసాధారణమే.
పీరియడ్స్ వచ్చినప్పుడు డబ్బులు ముట్టుకొని ఇవ్వట్లేదా పద్మిని? మరి <laughs>
అబ్బా, we got the answer. <laughs> ఏమీ కాదు.
ఏం కాదే.